పచ్చని తివాచీ. ఫ్రెండ్స్, మీ మెదడు రీఛార్జ్ అవ్వాలన్నా రిఫ్రెష్ అవ్వాలన్నా అప్పుడప్పుడు పల్లెటూర్లకు రండి. అలాగే పల్లెటూర్లకు వచ్చాక పొలాలకు ఖచ్చితంగా రండి. చూడండి, ఇక్కడ నేలపైన తివాచీ పరిచినట్టుగా దాల్వా వరిసేలు ఎంత చక్కగా చూడముచ్చటగా ఉన్నాయో. సిటీ గాలిలో ఆక్సిజన్ శాతం తక్కువ, పల్లెటూర్ల గాలిలో ఆక్సిజన్ శాతం ఎక్కువ. అందుకే మీరు అప్పుడప్పుడు పల్లెటూర్లకు వచ్చి పొలాలలోనూ పొలాల గట్ల పైన గడపండి కొద్ది సమయమైనా. అలాగే ఫోటోషూట్లకు పల్లెటూర్లకు మించిన లొకేషన్లు లేనే లేవు. పగలనక రేయనక ఆరుగాలం కష్టపడుతున్న రైతులకు వారు పండించే పంటలు చేతికొచ్చే సమయంలో కలిగే ఆనందం చాలా అద్భుతంగాను చాలా హ్యాపీగాను ఉంటుంది. అప్పుడే ఈ దాల్వా సాగుకు సంబంధించిన వరిచేలు కోతకు సిద్ధపడుతూ ఉన్నాయి. మరో నెల రోజుల్లో దాల్వా కోతలు కోయటానికి రైతాంగం సిద్ధపాటు అవుతున్నారు. ఈ దాల్వా కోతలపై రైతాంగం ఆశలు ఎక్కువగా పెట్టుకున్నారు, లాభాలు రావాలని. ఎందుకంటే పెట్టుబడి ఖర్చులు ఈ సంవత్సరం చాలా అధికంగా దాల్వా సాగుకు వారు చేశారు. అయితే ఇక్కడ చిన్న విమర్శ కూడా ఉంది. భూమికి విరామం ఇవ్వకుండా కంటిన్యూగా పంటలు పండించడం వల్ల భూసారం దెబ్బతినటమే కాకుండా ఆ భూమిలో పండించే ఆహార పదార్థాల్లో నాణ్యత కూడా లోపిస్తుందని శాస్త్రవేత్తలు తెలియజేస్తున్నారు. విశ్వతేజ న్యూస్, చంద్రవరం.